మాకు చిత్తూరు వెస్ట్ రేంజ్ పరిధిలో ఐరాల సెక్షన్, ముఖ్యంగా కల్లూరు బీట్లో ఏనుగుల సంచారం ఉంది. అక్కడ సుమారు పదిహేడు ఏనుగుల గుంపు తిరుగుతూ ఉంటుంది. అటు పుంగనూరు రేంజ్లో కానీ, చిత్తూరు వెస్ట్, చిత్తూరు ఈస్ట్, అట్లా తిరుపతి డివిజన్లో పనబాకం రేంజ్, ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటాయి. అవి విడి విడిపోయి కానీ గుంపుగా కానీ తిరుగుతూ ఉంటాయి. మేము ఎక్కడైతే ఏనుగుల సంచారం ఉందో ఆ పరిసర గ్రామాల్లో, ఫ్రింజ్ విలేజెస్లో ప్రతిరోజు కూడా వాళ్ళకు అవగాహన కల్పిస్తాం. మీరు రాత్రి సాయంత్రం ఐదు దాటితే బయట ఉండొద్దండి, పొలాలకు పోవద్దు, తెల్లటి వస్త్రాలు వేసుకొని ఉండొద్దు, ఏనుగులు కనిపించినా కూడా వాటిని అదిలించడం కానీ అరవడం కానీ తరవడం కానీ చేయొద్దండి, వాటి కారిడార్లో అవి వెళ్తాయి అనేసి వాళ్ళకు జాగ్రత్తలు చెప్తూ ఉంటాము, అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అట్లా ఏదన్నా కూడా పొలాల్లోకి వచ్చి డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. అరటి చెట్లు కానీ, కొబ్బరి చెట్లు, వరి పంటలు, ఇంకేదైనా మామిడి కొమ్మలు విరిచేయడం కానీ ఇట్లాంటివి చేస్తుంటాయి. అవన్నీ కూడా ఇమ్మీడియట్గా నెక్స్ట్ డేనే మా స్టాఫ్ పోయి ఆ రైతులతో సంప్రదించి వాళ్ళకి ఎంత నష్టపరిహారం జరిగిందో కూడా వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చి ఫిలప్ చేసి ఆ నష్టపరిహారాన్ని కూడా మా డిపార్ట్మెంట్ నా డిపార్ట్మెంట్ తరఫున చెల్లించేదానికి వెంటనే చర్యలు తీసుకుంటున్నాం. నివారణ అంటే మాకు వీలైనంత వరకు మేము పొలాలలో ఉండేటప్పుడు అడవిలోకి డ్రైవ్ చేయడానికి మాకు ట్రాకర్స్ ఉన్నారు. ప్రతి రేంజ్లో కూడా ఐదారు మంది ట్రాకర్స్ ఉంటారు మా స్టాఫ్. ఇవన్నీ కూడా డ్రైవ్ చేయడానికి మేము మా ప్రయత్నం మేము చేస్తాము. కానీ ఆడ్ అవర్స్లో ఒక్కోసారి లేట్ నైట్లో ఎటు పోతాయి కూడా తెలియదు. అలాంటప్పుడు అవి వాటి కారిడార్లో వాటిని పోవడం వరకే చేయాలి మనం. వాటిని డిస్టర్బ్ చేస్తే అవి కూడా తిరగబడి మనుషుల మీదకి వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి దాని చర్యలు కూడా కొన్ని గవర్నమెంట్ లెవెల్లో తీసుకుంటున్నారు. వాటికి రేడియో కాలరింగ్ వేయాలని, ఎక్కడ ఉండేది గుర్తించుకొని ముందుగానే అలర్ట్ చేయడానికి అలాంటివి కూడా ఈ మధ్యలో మేము సర్వే చేసినాము కల్లూరు పరిసర ప్రాంతాల్లో. అది వచ్చినా కూడా చేస్తారు. మరియు ఇంకేదన్నా కూడా ఒంటరి ఏనుగు కానీ అట్లా ఏదన్నా కూడా వ్యతిరేకంగా కొంచెం జనాల మీద తిరగబడే పరిస్థితి ఉంటే కుంకి ఏనుగులు ప్రయోగించి కూడా వాటిని అడవిలోకి డ్రైవ్ చేసే ప్రతిపాదనలు కూడా మా దగ్గర సిద్ధంగా ఉన్నాయి. కుంకి ఏనుగులు ఆల్రెడీ పలమనేరు వద్ద ఉన్నాయి. డిఎఫ్ఓ గారు కూడా చెప్పుండారు. అట్లా అట్లా పరిస్థితి ఇక్కడైతే లేదు. ఏనుగుల గుంపు మాత్రమే సంచరిస్తుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని వాటి నష్టపరిహారాన్ని చెల్లించేదానికి మేము చర్యలు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు వన్యప్రాణి ఏదన్నా వేట జరిగిందంటే అది విద్యుత్తు ఉపయోగించి కానీ లేకపోతే ఉచ్చులు ఉపయోగించి కానీ ఏదన్నా చేయనియండి, అది చట్టరీత్యా నేరము. వాటిపై వాటిని వాటిపైన కఠిన చర్యలు చట్ట ప్రకారం, వన్యప్రాణి సంరక్షణ చట్టం ప్రకారం వాళ్ళు చర్యలు తీసుకొని కేసు బుక్ చేసి వాళ్ళను కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నాం. అవేర్నెస్ మేము మామూలుగా చేస్తున్నాము. ఇప్పుడు ఎలిఫెంట్స్ అవేర్నెస్ పోయినప్పుడే ఈ చట్టాల గురించి కూడా మేము వాళ్ళకు తెలియజేస్తున్నాము. ఈ వన్యప్రాణి చట్టాలు చాలా గట్టిగా ఉన్నాయి, జైలుకు పోతారు, ఖచ్చితంగా కఠిన శిక్షలు ఉంటాయని కూడా వాళ్ళకి అవేర్నెస్ చేస్తున్నాం.